అలా తిరుక్కుంటా తిరుపతికి వచ్చే కొందికి 1:30, ఒక్క బాడుగ కోసం 12 గంటలు. నిజంగా నా అదృష్టం అంటే మామూలుగా కాదు. ఏంటో బ్రదర్, నేను మరీ ఈగోయిస్ట్ లాగా అనిపించాను ఈరోజు. ఎంత ఈగోయిస్ట్ అంటే ఆ ఈగో సాటిస్ఫై కాకపోతే ఛీ ఏంటబ్బా ఈరోజు చాలా వరస్ట్గా ఉంటుందో చండాలంగా ఉంటుందో అనిపించింది. ఎందుకు ఏంటి బ్రదర్ అంత ఈగోయిస్ట్గా నువ్వు ఏం చేసావు అని అడిగితే, మా ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మనం మన వీడియోతో మరొక రోజులోకి వచ్చాం. నిన్న వీడియో చూశారు కదా, అది ఒక వ్యక్తి లేకుంటే మనుషులు చేసేటువంటి పనుల వల్ల ఇంకొక వ్యక్తి ఎలా సఫర్ అవుతాడు అన్నదానికి ఒక పర్ఫెక్ట్ పద్ధతి. నిన్న వీడియో మీకు ఎంతమందికి నచ్చిందో ఎంతమందికి నచ్చలేదో నిజంగా నాకైతే తెలియదు. నిన్న కొంచెం కొంచెం ఘాటైన పదాలు కూడా ఉన్నాయి వీడియోలో. నాకు కూడా అనిపించింది అంత ఘాటైన పదాలు వాడడం అవసరమా అని. కానీ పబ్లిక్ ఒక సందర్భాన్ని ఎలా చూస్తున్నారు అని తెలిసినప్పుడే కదా మనం దాన్ని కరెక్ట్ చేసుకోగలం. అలా ఒక పబ్లిక్గా నేను ఎలా ఫీల్ అయ్యాను అని నా మనసులో ఉండే మాట బయట చెప్పాను. మనుషులందరూ వాళ్ళ మనసులో ఉండేటువంటి మాట బయట చెప్పకుండా వాళ్లకు వాళ్ళు మంచితనం అనేటువంటి ముసుగు వేసుకుంటారు. ఆ ముసుగులోనే అందరూ బతికేస్తున్నారు. కానీ అలాంటి ముసుగు లేకుండా ఒక సందర్భాన్ని మనసులో మనం ఎలా ఫీల్ అయ్యాము అని చెప్పడమే నా ఉద్దేశం కాబట్టి దాని గురించి చెప్పాను. ఏంటి బ్రదర్ ముందర ఏదో చెప్పేసి ఇప్పుడు ఏదేదో చెప్తున్నావు, అసలు దానికి దీనికి సంబంధం ఏంటి అంటారా? ఫస్ట్ టీ తాగేసా, దాని గురించి మాట్లాడుకుందాం. ఇంతకీ మీరు టీ తాగారా? రండి అబ్బా ఒక మంచి టీ తాగుదాం. టీ తాగిన తర్వాత మాట్లాడుకుందాం. ఇంతకీ అంతగా ఏం జరిగింది? అంత ఈగోయిస్ట్ పని నువ్వేం చేశావు? మరీ ఇంత ఈగో ఉందా బ్రదర్? నీ ఈగో గురించి జరిగిన సంగతి గురించి మీరు చెప్పండి అని అడగకపోయినా సరే నేనే చెప్తానన్నమాట. ఏంటి అంటే, ఇలా వెళ్తాను, నా బండి పక్కన గ్యాప్ ఉంది, ఆ గ్యాప్లో ఆటో అయితే వెళ్ళొచ్చు. కానీ వెనకాల వాడు హార్న్ కొడతానే ఉన్నాడు. ఫస్ట్ బాడుగా 60 రూపాయలు. అసలు ఎందుకో ఈరోజు ఏ సమస్య లేదు, బాధ లేదు, కానీ ఒక టైపు డిస్టర్బెన్స్తో వచ్చాను నేను. నేనే డిస్టర్బెన్స్గా ఉన్నాను, మనసేం బాగాలేదు అని అనుకుంటా రోడ్డు పైకి వస్తే వాడు హార్న్ కొట్టి చిరాకు తెప్పించే కొద్దికి బాగా విసుగు అనిపించింది. బాడీకి దింపేశాను. 68 రూపాయలు ఫస్ట్ బాడీగా. ఫాస్ట్గా వాడు యాడున్నాడు అని ఎత్తుకొని పోయి హార్న్ కొట్టి వాడిని విసిగించేంతవరకు మనసుకు నెమ్మది లేకుండా అయిపోయింది.
నాకు ఇలా చెప్తాంటే కూడా కొంచెం సిగ్గనే అనిపిస్తుంది. కానీ ఇలాంటి పనులు చాలామంది చేస్తూ అంటారు. ఇక్కడి వరకు ఒక లిమిటేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ ఇది దాటితే ప్రతిసారి నాకు ఇలా అనిపించింది, వాడిపైన నేను అది ప్రతీకారం తీసుకుంటే కానీ నేను మనశ్శాంతిగా ఉండలేను. ఇప్పుడు హార్ను, రేపు మనిషి అయితే ఆ మనిషిని చంపాల్సిన పరిస్థితి వస్తే, వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఏదైనా చేయాల్సిన పరిస్థితి వస్తే, ఇవి ఏ ఎక్స్టెండ్కి పోతుందంటే ఈగో చాలా ఎక్స్టెండ్కి పోతుంది. దానివల్ల నాకేమనిపిస్తుందంటే మనుషులు ఇంతే, మనుషులు ఇలాగే బ్రతుకుతారు, మనుషులు మూర్ఖులు, మనుషులకు అవగాహన లేదు, మనుషులు అవకాశవాదులు అని చెప్పి మనం పర్ఫెక్ట్గా ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో అప్పుడు మనకు కోపం అనిపించదు. అంటే మనుషుల్ని ప్రేమించడం, లేకుంటే ప్రపంచాన్ని ప్రేమించడం, లేకుంటే మన చుట్టూ ఉండేటువంటి పరిస్థితుల్ని మనుషుల్ని మనం అర్థం చేసుకోవడం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు ఏం అనిపించదు. ఇప్పుడు ఒక ఎక్కడో విన్నాను నేను ఒకటి, ఏంటి అంటే ఈ మధ్య కూడా నేను ఒక వీడియోలో చెప్పాను నేను, ఒక పాము దెబ్బ తగిలి బాధపడతా ఉంది. ఒకడు వెళ్ళాడు, ఆ పాముకు కట్టు కట్టాడు, ఆ పాము వీడిని కాటేసింది. మళ్ళీ అయితే వీడి హాస్పిటల్కి పోయి చూపించుకున్నాడు, బతికాడు. ఎందుకు బ్రదర్ ఇలాంటి క్రూర జంతువులకు మీరు ఇలా చేస్తున్నారు అంటే, నాకుండే జంతువుల పైన ఉండేటువంటి ప్రేమ, ఆ ప్రేమ వల్ల నేను వాటికి బాగుండాలని చెప్పిందానా, వాటికి కట్లు కట్టడం కావచ్చు, వాటి ఆరోగ్యాన్ని చూసుకోవడం కావచ్చు, నా కంటికి కనిపించేటువంటి ప్రతి జంతువుని నేను జాగ్రత్తగా చూసుకుంటాను. అబ్బా ఇదేదో కారు భలే ఉందే, టొయోటా సెరా సూపర్గా ఉంది కదా కారా. అబ్బా చెప్పాల్సిన పాయింట్ మిస్ అయిపోయాను నేను. సరే, జంతువుల్ని ప్రేమించడం నా అలవాటు, కానీ వాటికి హాని చేస్తానేమో అని చెప్పి కాటేయడం వాటి అలవాటు. Nenu నా అలవాటు మార్చుకోలేను, అవి వాటి అలవాటు మార్చుకోవు అని చెప్పి. అంటే మనం ఒక పాముకు సాయం చేసినా సరే అది కాటేస్తుంది అని తెలుసు కదా, ఆ విధంగా వాళ్ళ వాళ్ళ స్వభావాలు ఇలాగే ఉంటాయి అని అర్థం చేసుకున్నప్పుడు, వీడింతే, వీడికి ఎంత మంచి చేసినా ఇలాగే చేస్తాడు అని అర్థం చేసుకుంటే, వాళ్ళ నుంచి తిరిగి ఏమీ ఆశించకపోతే అప్పుడు మనం హ్యాపీ, మన ఈగో హ్యాపీ, మనం మనశ్శాంతిగా ఉంటాం. అప్పుడు ఎవడు ఏమైనా చేయని అసలు ఇబ్బందే లేదు, అస్సలు కోపం రాదు. కావాల్సింది వీళ్ళు ఇంతే, మనం ఎంత చేసినా వీళ్ళు ఇలాగా ప్రవర్తిస్తారు అని చెప్పి వాళ్ళను కరెక్ట్గా అర్థం చేసుకోవడం. అంటే ఇప్పుడు నేనేమంటాను, పరిస్థితిని సరిగా అర్థం చేసుకోకపోవడం వల్ల మాత్రమే ఈగోయిస్ట్ సమస్యలతో మనం సమస్యల్లో పడుతున్నాము అని చెప్తున్నాను. ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ని మన ఫ్యామిలీకి అప్లై చేసుకున్నా, సేమ్ సిచ్యువేషన్ని మనం ప్రజలకు అప్లై చేసిన, సేమ్ సిచ్యువేషన్ మన అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, తర్వాత మన పిల్లలకు అప్లై చేసినా సరే అప్పుడు మనకు ఎవరిపైన కోపం రాదు. ఏంటంటే నేను కన్నాను, నేను పెంచాను, నువ్వు నన్ను చూసుకుంటావు లేదో నీ కర్మ, భగవంతుడు ఎలా పెట్టుంటే అలా జరుగుతుంది అనుకున్నప్పుడు వాడు ఎంత దుర్మార్గమైన కొడుకన్నా కావచ్చు, కనీసం నీళ్లు పెట్టకపోవచ్చు, కనీసం ఒకరోజు ఫుడ్ పెట్టకపోవచ్చు, అయినా సరే మా రాత ఇంతే, నేను నా పైన ఆధారపడ్డాను, ఆ నా కొడుకు పైన కాదని చెప్పి కొడుకుని ఎప్పుడైతే కరెక్ట్గా అర్థం చేసుకుంటామో అప్పుడు ప్రతి రిలేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకబ్బా ఏదో చెప్పాల్సి ఏదేదో చెప్తాను, దీన్ని మీరు ఎంత కరెక్ట్గా ఎంత వివరంగా అర్థం చేసుకుంటారో నాకైతే తెలియదు. అర్థమైతే మాత్రం కామెంట్ చేయండి. కేవలం ఇప్పుడు ఈ వీడియో మాట్లాడతాను కదా, ఇట్లా రోడ్డు పైన వెళ్తూ మాట్లాడాలనిపించింది. ఈ విధ ఇలా మాట్లాడాలని చెప్పి మాత్రమే ఇప్పుడు నేను ఇట్లా వెళ్తా మాట్లాడతాను. లేకుంటే హ్యాపీగా అక్కడ ఏడో బండి పక్కన పడేసి గమ్మున ఉండేవాడిని. కేవలం వీడియో కోసం మాత్రమే ఈ సందులంతా తిరుగుతాను. టైం అయితే ఇప్పుడు 6 అవుతుంది. ఇప్పటి వరకు 5 పైసలు సంపాదన లేదు. మీరు గమనించుకోవచ్చు. ఏదైతే మీరు లగేజ్ బండి చూస్తున్నారో ఇప్పుడు ఆ లగేజ్ బండికి లగేజ్ ఫిట్ చేస్తున్నారు. ఈ లగేజ్ అంతా తీసుకుని ఇప్పుడు నాయుడుపేటకు వెళ్ళాలి. టైం అయితే 6-7 అవుతుంది. అంటే ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ 5-6 గంటలు అవుతుంది. నేను వచ్చి 5-6 గంటలు అయితే ఇప్పుడు లగేజ్ వేస్తున్నారు ఆటోకి. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను బయలుదేరి నాయుడుపేటకు పోయి డ్రాప్ చేసి 10:30కంతా తిరుపతికి వస్తేనే అమ్మను పిలుచుకుని ఇంటికి పోవచ్చు. కొన్నిసార్లు మన ఫ్రెండు బండి ఓనర్ మాటలను ఎందుకు విన్నంటే ఇది దీనివల్ల నేను ఇబ్బంది పడతా ఫైనల్గా. ఎందుకు వచ్చిన బాధ, ఒకరి సలహాలు తీసుకోవడం అవంతా ఎందుకని చెప్పి అందుకే చెప్పేది వద్దు, మన బాధ మనం పడదాం అని ఎందుకు అనుకుంటా అంటే ఇందుకే. ఇప్పుడు చూడు, టైం ఒక టైం వేస్ట్, మొత్తం వేస్ట్ అయిపోయింది. ఇప్పటివరకు ఏం సంపాదించాను? ఏమీ సంపాదించలేదు. డబ్బులు బొక్క తప్ప ఇంకేమీ లేదు. నిజంగా చిరాకు, విసుగు, ఏడుపు అన్నీ వస్తుంది, మామూలుగా కాదు. కానీ ఏమీ చేయలేని పరిస్థితి.
కానీ ఎట్లయితే అట్లా అవుతుంది. దీంట్లో నాకు ఎంత డబ్బులు వస్తాయో తెలియదు. ఒకవేళ నేనేమన్నా లేటుగా వస్తే అమ్మని ఇంటికి పంపించాలంటే 200 రూపాయలు ఆటోకు పెట్టాలి. 10:30 కాడ, రాత్రి 10:30కు 200 రూపాయలు పెట్టేస్తే ఇంకా నాకేం వస్తుంది? మళ్ళీ దీంట్లో బండి ఓనర్ ఏం చెప్పాడంటే నీకు 50% నాకు 50% అన్నాడు. అది ఏ విధంగా 50-50 వస్తుందో తెలియదు. సరే చూద్దాం, వచ్చిన తర్వాత తెలుస్తుంది. డబ్బులు వచ్చిన తర్వాత సగం సగం అంటే అది ఎలా సగం వస్తాయి అని చెప్పి బాగా కష్టం అనిపిస్తుంది ఈరోజు మాత్రం. ఇప్పుడు 6 అయిపోయింది. ఏం సంపాదిస్తామో ఏంటో, దీంట్లో నాకేం వస్తుందో, అది లాభమో నష్టమో కూడా పోతేనే అర్థమవుతుంది. ప్రశాంతంగా ఈరోజు ఈ బాడీ పోతే ఒక 1000 రూపాయలు మిగులుతుంది అనుకోవచ్చు. మీరు సిగ్నల్ చూస్తున్నారా? హజార్డ్ లైట్ అంటే ఎమర్జెన్సీకి వేసే లైటు. ఇంతగా ఎమర్జెన్సీకి ఏమైంది బ్రదర్ అంటే టైర్ పగిలిపోయింది పూర్తిగా. టైర్ వచ్చిందన ఈ సైడు, అంటే తిరుపతి నుంచి రేణిగుంటకు వచ్చేటప్పుడు రేణిగుంట ముందు ఒక బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ దగ్గర నేను ఎక్కడైతే వేలు చూపిస్తానో అక్కడ టైర్ పగిలిపోయింది, అక్కడ టైర్ పగిలిపోయింది. అక్కడ నుంచి ఆడికొచ్చి ఆగిందన అతి కష్టం పైన తీసుకొని వచ్చి ఈ పక్క పెట్టా. ఇది పరిస్థితి. ఇప్పుడు మన దగ్గర స్టెఫ్నీ టైర్ అయితే ఉంది. ఈ స్టెఫ్నీ టైర్ చూస్తా అంటే ఇది కూడా కొంచెం భయంకరంగానే ఉంది. దీంతో 66 కిలోమీటర్లు నాయుడుపేటకి ఎలా వెళ్తాను ఏంటి అనే విషయాలు అయితే అర్థం కావడం లేదు. బొక్కలు బొక్కలుగా ఉంది. మీకు ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటాను. దీంతో 66 కిలోమీటర్లు పోవడం అంటే అతి పెద్ద రిస్క్. కానీ ఇప్పుడే మన బండి ఓనర్ ఫోన్ చేశాడు, పక్కనే వెళ్ళిందన కొత్త టైరు కొత్త ట్యూబ్ వేసాయి, నేను నీకు డబ్బులు పంపిస్తాను అన్నాడు. దానివల్ల ఇప్పుడు కొత్త టైరు కొత్త ట్యూబ్ వేస్తాను. ఏం చేద్దాం, ఏదో అనుకుంటే ఏదో అవుతుంది. ప్రతిసారి లైఫ్ ఇంకొత్తగా ఏడిపిస్తుంది, విసిగిస్తుంది, సినిమా సినిమా చూపిస్తుంది. ఇప్పుడు ఫ్రెండ్ రమ్మన్నా వాడు వస్తే ఇక నుంచి బయలుదేరాలి. అది సంగతి. ఇంకా నేను తిరుపతికి ఎప్పుడు వస్తానో తెలియదు, అమ్మని పికప్ చేసుకుని ఎప్పుడు ఇంటికి పోతానో తెలియదు. ఈరోజు అన్న ఓనరే ఫోన్ చేశాడు. కాదు కాదు కాదు, అది సిచ్యువేషను. ఇంకా అమ్మ పోవాలంటే ఇంకా వేరే ఎవరైనా పంపించాలి, వాళ్ళకి 200 రూపాయలు బండి బాడిగ ఇచ్చి పంపించాలి. ఇదే పరిస్థితి. చూద్దాం ఇంకా ఏమేం జరుగుతాయో లైఫ్లో.
దురదృష్టం ఏంటంటే పూర్తిగా కొత్త టైరు, కొత్త ట్యూబు తీసుకొని వచ్చినాం. ఇది కొత్త టైరు 2900. ఈ టైరు ట్యూబు రెండు కలిపి 2900. దీన్ని ఈ టైరు తీసేసి ఈ టైరు వేసిన దానికి దీనికి లేబర్ ఛార్జ్ వచ్చి 100 రూపాయలు. ఇప్పుడు ఒక మనిషిని తీసుకొని వచ్చిందానా, జాకీ ఇప్పుతున్నాడు కదా ఒక పర్సన్, ఒక ఆయన జాకీ ఇప్పుతున్నాడు కదా, ఆయన్ని తీసుకొని వచ్చిన దానికి ఎంత ఆయనకు 200. ఆయన్ని తీసుకుని వచ్చి మళ్ళీ తీసుకుని వదిలేస్తాము అని చెప్పి చెప్పినాం. ఆ విధంగా ఈరోజు జరుగుతుంది.
కింద ఆపు, వాడుంటా.
సరేనా, ఓకేనా ఓకేనా, వెళ్ళరానా
మూల జామ్ జామ్ కాడ ఉండు. ఆ జామ్ కాడ నెంబర్ నీదే.
వచ్చేయి, స్విచ్ అయిపోయింది నాని.
అన్నా, వచ్చేస్తాను లేనా అన్నా, నువ్వు జామ్ జామ్ కాడే ఉండనా, సరేనా?
చెప్తాడు
లేకుంటే నేను వచ్చినానా జామ్ జామ్ కాడు ఉంటా, నువ్వు వచ్చినావా జామ్ జామ్ కాడు ఉండు.
ఎవరు వచ్చి.
అలా టైర్ మారిస్తే అయిపోయేదన్నా, 10 నిమిషాలు వచ్చేస్తామా? మీకు అనిపించవచ్చు ఏంటి బ్రదర్ మరీ అంత అవసరమా అని చెప్పి. సమస్య ఏంటంటే మనం జాకీ పెట్టి ఇక్కడెక్కడ పెట్టడానికి ఈ హైట్కు కష్టంగా ఉంది. నిజానికి ఇక్కడ పెడితే సరిపోతుంది, కానీ ఇక్కడ పెట్టకుండా ఏం చేస్తాను, డైరెక్ట్గా బాడీకి ఉన్నాయి కదా ఈ కమ్మీలు, బాడీకి ఉండేటువంటి ఈ కమ్మీలు పెట్టి ఇప్పుడు దీన్ని హైట్ లేపుతాను. అది పరిస్థితి.
చెక్క ఏమన్నా
అన్నా నేను ముందే అడిగాను కదా నా చెక్క తీసుకుందామని చెప్పి, మరీ నేను అంత అమాయకున్నానా, కనీసం ఆలోచన లేకుండా చెప్తానా నేను చెక్క తీసుకుందామని చెప్పి.
నిన్న అడిగింది లేదు.
ఇక్కడ కనీసం ఎక్కడ రాయి కూడా దొరకలేదు నాకు తెలుసు కాబట్టి నేను చెప్పింది.
అవునా? సర్లే, ఏం కాదు, ఇప్పుడు ఏం కాదు, చేస్తాలే ఉండు, తొందరపడు.
అన్నా మీరు చేస్తారనా మాకు నమ్మకుండా.
ఆ చెక్క ఎత్తుకొని పోదామని చెప్పాడు కదా, మర్చిపోయావా?
సరే వద్దు, సరే వద్దు, కానీ ఏం కాదు.
మరి ఈ చెక్క పెట్టుకో.
ఇప్పుడు నేను ఒకడు వెయిటింగు, తర్వాత అన్నా వాటికి ఏదైనా డ్యామేజ్ అయితే మళ్ళీ ఇబ్బందినా, వెయిట్ పడితే చెక్క డ్యామేజ్ అవుతుంది, నొక్కు పోతే కూడా మళ్ళీ షేప్ రాదు, ఇబ్బంది అవుతుంది. మనం బండిలో ఉండే ఏ చెక్కను వాడలేము. అది కూడా ఆలోచన చేసా, బండిలో ఉండే చెక్కను పెట్టుకునేదానా మనం టైర్ పైకి లేద్దామని చెప్పి. అట్లా లేపితే ఇబ్బంది అవుతుంది,
అసలు నీకు అది పెట్టడానికి
అణుగుతుంది, అది చెక్క అణుగుతుంది ఖచ్చితంగా.
నలతదిలే, అది టేక్ అది
నలిగితే అది అవును చాలా సాఫ్ట్గా ఉంటుంది చెక్క.
టేకు.
ఈయనొకడు 2 గంటల నుంచి నాతో పాటే ఉన్నాడు అప్పటి నుంచి. ఈ మధ్యలో ఇంకొకడు వచ్చాడు, వాడు ఒక గంట రోడ్డు పైన వెయిట్ చేశాడు. నిజంగా ఎంత దరిద్రం అంటే మామూలు దరిద్రం కాదు. ఇప్పుడు టైం అయితే 8:34. ఇక నా పనులన్నీ అయిపోయే కొందికి 7, 9 అయితే 10, 11, 11:30, 12కు నాయుడుపేట అంటే 1, 2, 3, 2 లేకుంటే 3 గంటలకు తిరుపతికి వస్తుంది. నిజంగా మీరు నా అంత అదృష్టవంతుని చూసే అవకాశమే లేదు. నా అంత అదృష్టవంతుడు బంగారాన్ని పట్టుకున్నా సరే బూడిదైపోతుందని నేను చెప్తా ఉంటాను కదా, మీరు నమ్మరు. నిజంగానే బంగారాన్ని పట్టుకున్నా కూడా బూడిదైపోతుంది, ఏం చేయలేం. టైంకు టైం బొక్క, డబ్బులు డబ్బు బొక్క. ఇది కాకుండా అమ్మని పిలుచుకుని పోవడానికి అదొకటి బోనస్, అది బోనస్. ఏం చేద్దాం, మధ్యాహ్నం తిన్నాను కదా, ఇంకా ఏం తినలే, ఇంకా దారి మధ్యలో ఏదైనా దొరుకుతుందో లేదో కూడా తెలియదు. ఇప్పుడు ఇక్కడ మీరు బోర్డు చూడొచ్చు, తిరుపతి 64.5 కిలోమీటర్లు, నెల్లూరు 69 కిలోమీటర్లు. ఇది ఎందుకు చూపిస్తా అంటే నేను నిజంగా ఎక్కడున్నానని మీకు తెలియాలి కదా, అందుకని చెప్పి. అబ్బా ఓకే, ఇప్పుడు టైం వచ్చిందనా రాత్రి 11:13 అయింది. పైన చంద్రుడు అయితే సూపర్గా ఉన్నాడు, అందంగా ఉన్నాడు. ఈ బోర్డు వచ్చిందన ఇక్కడ బైపాస్ ఇది. మనం ఈ అండర్ బ్రిడ్జ్, ఇక్కడ అండర్ బ్రిడ్జ్ ఉంది కదా, దీంట్లోకి పోయి బైపాస్ ఎక్కేస్తే ఇక్కడ డైరెక్ట్గా తిరుపతి. పక్కనే హోటల్, అదేంది ఇది ఏం కనబడలేదా, హోటల్ పలాడిన్ ప్రైడ్ అని చెప్పి ఉంది. ఇది మన ఆటో, ఇది నేను. ఇంకా ఏమీ తినలేదు, బాగా ఆకలి వస్తుంది. తిరుపతికి పోతే ఏం దొరుకుతుందో అయితే తెలియదు, తిరుపతికి పోయే ఇంకా తినాలి. చూద్దాం ఏం జరుగుతుందో. అలా తిరుక్కుంటా తిరుపతికి వచ్చే కొందుకి 1:30, ఒక్క బాడుగ కోసం 12 గంటలు. నిజంగా నా అదృష్టం అంటే మామూలుగా కాదు. ఏంటి ఫేస్ ఇలా ఉందనుకుంటున్నారా? ఇప్పుడు నిద్రలేసే వీడియో ఇన్కంప్లీట్గా ఉందని చెప్పి దానికోసం రికార్డ్ చేస్తాను. వివరణ మిస్ అయిపోయింది కదా, దానికోసం. అట్లా 13 గంటలు కష్టపడి ఏడిస్తే ఒక 1000 రూపాయలు అయితే వచ్చింది. ఏం చేద్దాం, అలా జరిగిందనమాట. సరే పర్లేదులే అని ప్రశాంతంగా పడుకున్నా అప్పుడు. ఎనీవే, ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you very much. మనం రేపు మరొక వీడియోతో కలుద్దాం. అందరికీ బాయ్ అండ్ గుడ్ నైట్.